మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం నలభై ఆరు. ప్రేమ నాకు సహజం. కొందరు అమ్మను స్తుతిస్తూ, కొందరు ఆశ్చర్యం ప్రకటిస్తూ ఎవరి దారిన వారు వెళ్ళారు. అమ్మ ఇంటిలోకి వచ్చింది. ఇంతసేపు ఎక్కడికెళ్ళావు, ఏమిటా వేషాలు అని అడిగింది భారతత్తయ్య. అమ్మ ఏమీ మాట్లాడలేదు. మాట్లాడవేమి మొద్దు, బూటకాలు నేర్చుకుంటున్నావు, ఇట్లా ప్రపంచాన్ని మోసం చేసే పనులు నేర్చుకోకు. చిన్నప్పుడే ఇట్లాంటి పనులైతే పెద్దయితే ఎట్లా ఉంటావో అని భారతత్తయ్య మందలిస్తూ ఉండగానే, నేను వచ్చింది నాటకం కోసమే అని నిశ్చయంగా పలికిన అమ్మ మాటలకు భారతత్తయ్యతో పాటు అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపడుతుండగా బాపట్ల నుండి నాన్నగారు వచ్చారు. భారతిని చూచి చాలా కాలమైంది కదా, చూద్దామని వచ్చాను. పెదనాన్న కూడా చూచిరమ్మన్నారు. వచ్చి మండలమైంది కదా, ప్రదక్షిణాలు పూర్తయితే మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అని చెప్పారు నాన్నగారు. మీ అమ్మ ఎక్కడుందిరా అని అన్నపూర్ణమ్మగారు అడిగింది. అందరూ మన్నవ వెళ్ళారు అన్నారు నాన్నగారు. అంతలో రాఘవయ్య గారు అందరినీ అన్నానికి పిలిచారు. అందరూ భోజనం చేస్తున్నా అమ్మ మాత్రం కంచంలో చేయి పెట్టుకుని అట్లాగే కూర్చున్నది. అందరూ అమ్మను అన్నం తినమని బతిమాలారు. అమ్మ మాత్రం అట్లాగే కూర్చున్నది. లోపల స్వయం పాకం, మనం ఎన్ని అన్నా తనను కాదన్నట్లే ఉంటుంది. తనకెంత తోస్తే అంతే, ఎవరి మాట సుతరాము వినదు. పువ్వులా మెత్తగా కనిపిస్తుంది కానీ రాతి కంటే కూడా కఠినంరా అని భారతత్తయ్య స్తోత్రపాఠం పఠనం చేస్తుంటే, నాకు ఇదివరకే తెలుసు, ఏ భావమైనా లోపల ఉండవలసిందే, క్రియలో కనపడవలసిందే కానీ మాటల్లోకి రానివ్వదు, నాకు బాగా అనుభవమే అన్నారు నాన్నగారు. అయినా నీవడగరా అన్నయ్య, నీవు చెబితేనైనా అన్నం తింటుందేమో. ఇదంతా నేను ఇందాక కోప్పడ్డానని సాధింపు. అయినా నేను ఏమనినా తన బాగు కోసమే కదా, తన బాగు తెలుసుకోలేని పిచ్చిపిల్ల అవుతున్నదే అంటూ భారతత్తయ్య జరిగిన విషయమంతా వివరించింది. అయితే అదంతా మోసమేనంటావా భారతి అని అడిగారు నాన్నగారు. కాకపోతే మంచిదే, అయితే మాత్రం తన్నులు తింటుంది. అవునో కాదో చెప్పగలిగేదెవరు అన్నారు నాన్నగారు. తానైతే ఇప్పుడే చెప్పవచ్చు, ఇతరులు తెలుసుకోవాలంటే కొంతకాలం పడుతుంది అన్నది భారతత్తయ్య. కొంతకాలం అంటే ఎవరైనా ఎవరినైనా ఎంతకాలం మోసం చేయగలరు? మోసం ఎన్నాళ్ళో దాగదు. మరి ఎన్నాళ్లకు మోసమని బయటపడకపోతే అన్నారు నాన్నగారు. అది సత్యమేననుకోవాలి అని భారతత్తయ్య మోసాన్ని గురించి వివరిస్తుంటే నాన్నగారు కుతూహలంగా వింటూ, ఏం అనసూయ, భారతి అనేదేమిటి, నీవేమంటావు అని అడిగారు. అమ్మ ఏమీ మాట్లాడలేదు. సరే, అవి తర్వాత మాట్లాడుకుందాం, ముందు నీవు అన్నం తిను అని నాన్నగారు చెప్పారు. ఆకలి కావటం లేదు అన్నది అమ్మ నెమ్మదిగా. ఏం తిన్నావమ్మా ఆకలి కాకపోవటానికి అని అడిగింది అన్నపూర్ణమ్మగారు. తినేవన్నీ ఏమిటి అని చమత్కరించారు రాఘవయ్య గారు. చింతాకు తిన్నాను. నీకెవరు కోసిపెట్టారు అని అన్నపూర్ణమ్మగారు అడిగింది. భూమి మీదకు వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను. అన్నపూర్ణమ్మగారికి ఆ మాట అర్థం కాక ఏమిటి అని అడిగినా అమ్మ ఏమీ సమాధానం చెప్పలేదు. అంతేలేండి, దాని అర్థం బాల్యంలోనే అమ్మలేకపోవటం చింతే కదా అని సమన్వయం చేయటానికి రాఘవయ్య గారు ప్రయత్నించారు. భోజనాలు పూర్తయిన పిదప మీరు ఆలోచించి చెప్పండి, మీరందరూ వస్తే తీసుకువెళ్తాను, లేకపోతే పాప దిగులు పడుతుందట, అనసూయను తీసుకురమ్మన్నారు అన్నారు నాన్నగారు అన్నపూర్ణమ్మగారితో. ఇంకా బాపట్ల వారిని వెళ్ళమని చెప్పలేదట, దేవుని ఆజ్ఞ అయితే అర్చకునికే చెబుతారట, అనుమతి వచ్చే వరకు మేము ఉంటాము అన్నది భారతత్తయ్య. అయితే నీవుండు, నీకు తోడు వంట మనిషిని ఉంచుతాము, మేం వెళ్తాం అన్నది అన్నపూర్ణమ్మగారు. రాఘవయ్య గారు అందుకు అంగీకరించక అందరినీ ప్రయాణం చేశారు. మరునాడు ఉదయం అందరూ కలిసి బయలుదేరి బాపట్ల వచ్చారు. నాన్నగారు మన్నవ వెళ్ళి కనకమ్మ బామ్మను, లోకనాథం బాబాయిని, పాపత్తయ్యను కూడా తీసుకువచ్చారు. భారతత్తయ్యను అత్తవారింటికి పంపించారు. పది రోజులు అక్కడ గడపగానే ఆమెకు మళ్లీ తెరలు మొదలైనాయి. అందువలన తిరిగి ఆమెను పుట్టింటికి తీసుకువచ్చారు. చిదంబరరావు తాతగారు ఆందోళిత మనస్కులైనారు. భారతత్తయ్య ఆరోగ్య విషయంలో ఏమి చేయటానికి తోచక బాధపడుతుండగా ఒంగోలు తాలూకా చందలూరు తీసుకువెళ్ళమని ఒకరు సలహా ఇచ్చారు. అక్కడ మహాలక్ష్మి అమ్మవారు ప్రసిద్ధి. అర్చకుడు అమ్మవారి ఆదేశంగా తానే ప్రశ్నలకు సమాధానాలు, సమస్యలకు పరిష్కారాలు అందిస్తూ ఉంటారు. ఉదయం అక్కడికి వెళితే సాయంకాలానికి తిరిగి రావచ్చును. అందువలన చిదంబరరావు గారు, అన్నపూర్ణమ్మ గారు, భారతత్తయ్య, అమ్మ అందరూ కలిసి చందలూరు వెళ్ళారు. అక్కడ అమ్మಣ್ಣని భారతత్తయ్యని గురించి ప్రశ్నిస్తే ఆమె లక్షణాలు, గృహ పరిస్థితులు వివరించి గ్రహపీడన ఉన్నట్లుగా వాక్కు ప్రసాదింపబడింది. చిదంబరరావు గారు నివారణోపాయం అర్థించారు. కొన్ని నియమాలతో క్రమశిక్షణను నిర్దేశించి అర్చనా విధానము, నివేదన విషయము అన్నీ వివరించబడ్డాయి అమ్మణ్ణి ఆదేశానుసారంగా. భారతత్తయ్యతో పాటు ఆమె తల్లిదండ్రులను కూడా క్రిందనే పడుకోమని చెబుతూ రెండు నెలలు గడిచిన తర్వాత మళ్ళీ వచ్చి ఎట్లా ఉన్నది చెప్పమన్నారు. చివరకు ఆ అర్చకునికి అమ్మను చూపించి, ఈ అమ్మాయిని గురించి ఏమైనా చెబుతారా అని అడిగారు చిదంబరరావు గారు.
అమ్మణ్ణికి ఏమీ వాక్కు రావటం లేదు అన్నారు అర్చకులు. చిదంబరరావు గారు పట్టలేని సంతోషంతో, చూచారా, అమ్మాయే అమ్మణ్ణైతే మరి అమ్మణ్ణికి ఇక వాక్కేం వస్తుంది అని అడిగారు అన్నపూర్ణమ్మ గారిని. ఆ రోజు సాయంకాలానికి అందరూ చందలూరు నుండి బయలుదేరి బాపట్లొచ్చారు. ఆనాటి నుండి భారతత్తయ్య చందలూరి మహాలక్ష్మమ్మ వారిని నిష్టగా పూజించడం ప్రారంభించింది. సీతాపతి తాతగారు అమ్మను తీసుకువెళ్ళి తెనాలిలో వారి తాతగారింటిలో గాని నంబూరులో వారి పెదతల్లి వద్ద గాని దించి అమ్మ బాధ్యత నుండి తాత్కాలికంగానైనా విముక్తి పొందాలని ఉద్దేశపడి తెనాలి తీసుకెళ్తాను బయలుదేరు అని అమ్మతో చెప్పారు. పాప దిగులు పడుతుంది, రాలేను అన్నదమ్మ. పోనీ ఉంచరాదు, ఆ మాట నిజమే కదా అన్నది అన్నపూర్ణమ్మగారు. నేను పాపను లోకాన్ని వదిలిపెట్టి ఉండలేను నాన్న అన్నదమ్మ. వదిలిపెట్టి ఉండలేకపోతే ఎట్లా? నీకు తోడుగా నేనే నాలుగు రోజులు ఉంటాను, ఉండలేకపోతే అప్పుడే వద్దువుగాని బయలుదేరు అని తాతగారు శాసించారు. పోనీ నాలుగు రోజులు ఇక్కడనే ఉండని తర్వాత ఆలోచిద్దాము అన్నారు చిదంబరరావు గారు. సీతాపతి తాతగారికి ఇక తప్పలేదు. అమ్మ అక్కడనే ఉన్నది. నాన్నగారు స్కూల్ ఫైనల్ పాస్ అయి కాలేజీలో చేరే ప్రయత్నంలో ఉన్నారు. అందుకు డబ్బు అవసరం కదా. ఆ విషయం నాన్నగారు భారతి అత్తయ్య మాట్లాడుకుంటూ ఉంటే అమ్మ విని వారి దగ్గరికి వెళ్ళి, నా మెడలోని నానుతాడిస్తాను, ఉపయోగపడితే వాడుకొనండి అని కోరింది. భారతత్తయ్య సమ్మతించలేదు. ఈ గొలుసుకి ఇంతకంటే సార్థకత ఏముంటుంది, తీసుకొనండి అని అమ్మ గొలుసు తీసి ఇవ్వబోయింది. నాన్నగారు సుతరాము అంగీకరించలేదు. అమ్మ ఇక మారు మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది. అనసూయకు ఎందుకోగాని మీ కుటుంబం అంటే చెప్పలేని ప్రేమ. అందరిని గురించి ఎంతో దిగులు. తన వయసుకు మించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా నీవు అనసూయం చేసుకుంటే నీకు కొంతలో కొంత హాయి దొరుకుతుందేమో అన్నయ్య అని భారతత్తయ్య నాన్నగారికి సూచన చేసింది. ఇటీవల ఒక సంబంధం వచ్చింది నాకు. ఆయన పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్. ఆయనకు మగపిల్లలు లేరు. అందువలన నన్ను ఇల్లరిక ఉండమన్నారు. వారికి చాలా ఆస్తి ఉన్నది, పలుకుబడి ఉన్నది. నాకు మంచి ఉద్యోగం ఇప్పిస్తామన్నారు. మా కుటుంబానికి అన్ని విధాలా సహాయపడవచ్చును అని నాన్నగారు చెబుతుంటే, మరి పిన్నిని అడిగావా అని భారతత్తయ్య అడిగింది. ఇట్లా అని చెప్పలేదు కానీ అట్లాంటి సంబంధం వస్తే చేసుకోమంటావా అని అడిగాను. అమ్మ ఒప్పుకొనలేదు అన్నారు నాన్నగారు. ఏమైనా మీ కుటుంబానికి అనసూయ అయితేనే అనుకూలంగా ఉంటుంది. అయినా తెనాలి వాళ్ళు అంగీకరించాలి కదా, వాళ్లకు భాగ్యవంతులకు ఇచ్చుకోవాలని ఉన్నట్లున్నది అన్నది భారతత్తయ్య. అట్లాగునా? అవును, మీ అత్తయ్య ఉంటే ఎట్లాగో ఒప్పుకొని ఉండేది కాదు. మీ మామయ్య అంటావా, మా అమ్మ ఎట్లా చెబితే అట్లా వింటాడు. మరిడమ్మ నాయనమ్మకు ఎట్లాగూ ఇష్టమే. ఒకనాడు అనసూయని అడిగాను, ఎవరిని చేసుకుంటావు అని. బావనే అన్నది అని భారతత్తయ్య వివరించింది.
నాన్నగారు తమ కుటుంబపు చిక్కులు ఇబ్బందులు చెబుతూ, ఏదెట్లా ఉన్నా మా అమ్మ మాట తప్పను అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ మరునాడే అమ్మను తెనాలి తీసుకువెళ్ళడానికి సీతాపతి తాతగారు నిశ్చయం చేసుకున్నారు. సరిగా ఆ రోజుననే తెనాలి నుండి అమ్మ అమ్మమ్మ గారు జానకమ్మ గారు వచ్చింది. ఎదురుగా వచ్చిన అమ్మను చూచి ఆమె చేతులు ముందుకు చాచింది ఎత్తుకుందామని. అమ్మ ఆమెకు అందక రివ్వున లోపలకు పరిగెత్తి లోకనాథం బాబాయి చెయ్యి పట్టుకుని దొడ్లోకి తీసుకుని వెళ్ళి, లోకం, నీతో రోజు ఎవరాడుకుంటారు? పాపనేమో అత్తయ్య సరిగా చూడదు, వేళకు పాలు పట్టదు అని బాధపడింది. మా మీద నీకెందుకు అనసూయ ఇంత ప్రేమ? మేము నీకు ఏమీ చేయటం లేదుగా అని అడిగాడు అమాయకంగా లోకనాథం బాబాయ్. ప్రేమ నాకు సహజం లోకం, ఎవరు కష్టపడుతున్నా నాకు అట్లాగే ఉంటుంది. మీరు నాకేదో చెయ్యాలని నేనెప్పుడూ కోరుకోను అని బాబాయి చెయ్యి పట్టుకుని, నీవు దిగులు పడవద్దు, పాపను జాగ్రత్తగా చూడు నీవైనా, నేను పోక తప్పేటట్లు లేదు అని బుజ్జగించిందమ్మ. ఆ రోజుననే సీతాపతి తాతగారి ద్వితీయ కళత్రం కామేశ్వరమ్మ గారు రజస్వలైనట్లుగా శుభలేఖ వచ్చింది. ఇరవై ఐదవ రోజున శాంతి చేయటానికి నిశ్చయం చేశారు. అప్పటిదాకా జానకమ్మ గారిని ఉండమని కోరినా, అసలే నా బిడ్డబోయి ఏడుస్తుంటే నాకు పేరంటమేం వచ్చింది అని ఆమె అంగీకరించలేదు. అమ్మ మాత్రం ఆ కబురు విని, ఇక మా పిన్ని మా ఇంటికి వస్తుంది అని అమితంగా సంతోషించింది. అమ్మ ఈ సంతోషం కూడా జానకమ్మ గారి కోపానికి కారణమైంది. సీతాపతి తాతగారు జానకమ్మ గారితో పాటు అమ్మను తెనాలి తీసుకువెళ్ళి దించి వెనక్కు ప్రయాణం కాగానే అమ్మ ముఖంలోని దిగులు చూచి వెంకట సుబ్బారావు గారు, అది దిగులు పడుతుందేమో, ఇంత బలవంతంగా ఇక్కడ ఎందుకు, అయినా అది చిదంబరాన్ని వదిలి ఉండగలుగునా అని అడిగారు. ఏం ఉండలేకపోవటాలు, ఎంతవరకు ఇవి? తల్లి చస్తే ఉండటం లేదు, తల్లితో పాటు పోయిందా? ఇది పోయినా అది బ్రతికేదేమో అని తాతగారు దారి తప్పి మాట్లాడుతుంటే వెంకట సుబ్బారావు గారు వినలేకను వారించలేకను అక్కడి నుండి తానే తప్పుకున్నారు. అధ్యాయం నలభై ఆరు, ప్రేమ నాకు సహజం సమాప్తం. జయహో మాత.